నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు Muralidhar Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
<chuckles> మేము మిమ్మల్ని అడగాలి, <chuckles> మీ అబ్బాయి కానీ మీరు కానీ మీ ఆరోగ్యం కానీ.
నేను బాగున్నాను. ఎస్, అన్ని ఇప్పుడే మొదలు జూలై ఒకటో తారీఖు నుంచే మళ్ళీ ప్రొఫెషనల్ గా స్టార్ట్ చేస్తున్నాం.
ఎన్ని రోజులైంది? <chuckles> అదే అదే
మరొకసారి మీ సమయాన్ని కూడా ఇస్తున్నందుకు ధన్యవాదాలు.
అయ్యో, అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
Thank you, thank you so very much అండి. సో మరి రకరకాల ఇక మైత్రేయ ముహూర్తం గురించి కూడా మనం ఇకపై కూడా ఇంకొంచెం రెగ్యులర్ గా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దాము.
అవును,
అయితే ముందుగా మీకు తొలి Ekadashi శుభాకాంక్షలు మురళి గారు.
తప్పకుండా. సంతోషం తల్లి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తొలి Ekadashi శుభ ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సు. సో మైత్రేయ ముహూర్తానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ, ఇంకా ఎన్నెన్నో స్పెషల్ డేస్కు సంబంధించింది కానీ, అద్భుతమైనటువంటి వీడియోలు ఇంకా ఇంకా ఎన్నో ఎన్నెన్నో కూడా మనం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. మన సబ్స్క్రైబర్స్ ఏడవ తారీఖు ఉంది, ఇక ఆ సమయం అదంతా మనం వీడియో చేద్దాం.
మైత్రేయ వస్తుందా? ఓ ఏడవ తారీఖు నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. <laughs> అయితే ముందుగా తొలి Ekadashi గురించి. అయితే ఏకాదశులు అన్నిట్ల కంటే కూడా తొలి ఏకాదశికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది.
అవును
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆచరించేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. మరి ఆదివారంతో వస్తున్నటువంటి ఈ ఏకాదశిని ఎలా వినియోగించుకోవాలి, చక్కటి రెమెడీస్ ని కూడా చెప్తూ ఉంటారు మీరు.
అవును,
ఏకాదశికి ప్రత్యేకంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా, ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండా అమ్మ. రెమెడీస్ అనేటువంటివి ఎప్పటికీ కొన్ని లక్షల రెమెడీస్ అనేటువంటివి ఉన్నవి. కానీ ఎవరి జాతకరీత్యా వారి వారి లగ్నాన్ని బేస్ చేసుకొని వారి యొక్క నక్షత్రం కానీ దాన్ని బట్టి నడిచేటువంటి దశ అంతర్దశను బేస్ చేసుకుని ఏ రెమెడీ అయితే చేస్తే వారి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఆ రెమెడీ అనేటువంటిది. బట్ ఇక రెమెడీలు అనేటువంటి ఉన్నవి అని చెప్పి మనం చేస్తే కొన్ని మనకు సెట్ అవుతాయి, కొన్ని సెట్ కావు. ఇదే మైత్రేయ ముహూర్తం కానీ ఇంకా వేరే వేరే రెమెడీస్ కొందరికి ఫలించలేదు, అది కూడా నేను చెప్తున్నా. ఎందుకు అనేటువంటిది వారు నాకు కాల్ చేశారు, మాట్లాడేవారితో. కనుక
మైత్రేయం కూడా వాళ్ళు ఫలించని వాళ్ళు ఉన్నారా
ఎందుకు అనేది అది మైత్రేయ ముహూర్తం వీడియోలో నేను చెప్తా, అది ఎందుకు అనేది చెప్తా, ఎట్లా అనేది చెప్తా.
చెప్తారు, వివరణ ఉంటుంది.
ఇక ఇందులో సస్పెన్స్ ఏమున్నది, వారు ఒక్కటే సమయానికి పది మందికి అమౌంట్ సెండ్ కొట్టారు.
ఆహా, మీరు ఒక్కళ్ళకే పంపించండి అని చెప్తున్నారు కాన్సన్ట్రేటెడ్ గా.
ఒకటే సమయానికి. ఇప్పుడు ఒక్కరికి పంపండి అన్న, వీరు రెండు లక్షలు, వీరు యాభై వేలు, వీరందరి పేర్లు రాసుకొని అందరికి మనిషికి ఒక రూపాయి రూపాయి పది రూపాయలు పది రూపాయలు పంపిస్తే ఏందన్నట్టు అది.
యా, సిన్సియారిటీ లేదు అందులో.
సో ఇలాంటివి కొన్ని కొన్ని మిస్టేక్స్ ఇంకా ఉన్నవి కొన్ని, అది మనం అందులో చెప్దాం. అయితే మనకు ఇక్కడ రెమెడీస్ అనేటువంటి చాలా ఉంటవి. సో ఈ యొక్క అమావా మన రిపీట్
రెండు లక్షలు అప్పుంటే ఒక్క రూపాయి పంపించారా?
<chuckles> వాళ్ళు పంపిస్తే నేను పరేషాన్ అయినా.
అయ్యయ్యో.
సో మనకు ఈ యొక్క తొలి Ekadashi, Ekadashi అనేటువంటిది మనకు ఎట్లాగూ నెలలో రెండు వస్తూనే ఉంటవి.
రైట్ రైట్ సార్.
సంవత్సరం పొడుగుతా కూడా ఇరవై నాలుగు ఏకాదశులు. ఏదైతే అధిక మాసం వస్తుందో ఆ సందర్భంలో రెండు ఎక్కువగా కూడా రావడము. సో ఈ తొలి Ekadashi అనేటువంటిది ఆషాఢ మాసంలో జరిపేటువంటి Ekadashi ఏమిటంటే విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళేటువంటి సందర్భం. అయితే ఈ సందర్భంలో ముహూర్తాలు ఉండవు మనకు. ముహూర్తాలు కూడా ఎందుకు ఉండవు అనేటువంటిది ఏది గృహప్రవేశం కానీ ఇంకా వగేరా
అవును, గృహప్రవేశం ఉపనయనాలు మాత్రం అసలు ఉండవు.
ఉండవు.
మిగతా శ్రావణ మాసంలో పెళ్లిళ్ళ ముహూర్తాలు అయితే ఉంటాయి కదా.
ఎస్. సో ఈ సందర్భంలో మనము ఎలాంటి శుభకార్యాలు చేయకుండా చేయకూడదు. స్వామివారిని ఎక్కువగా కూడా వేడుకోవాలి. ఇప్పుడు మనకి ఏ విధంగానైతే twenty four hours one day, అదేవిధంగా ఈ యొక్క వన్ మంత్ ఉంటుందో, వారికి ఉత్తరాయణము దక్షిణాయనము అంతా ఉదయము సాయంకాలం లాగానే అంతే.
అవును,
కనుక ఇప్పుడు ఈ యొక్క తొలి Ekadashi రోజు నాడు గాఢ నిద్రలోకి వెళ్ళినటువంటి స్వామివారు సో తిరిగి మరలా కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటి Ekadashi రోజు స్వామివారు మేల్కోవడము. అంటే మన ఆషాఢము, ఆషాఢం నుంచి శ్రావణము ఒక నెల, మళ్ళీ ఈ శ్రావణం టు భాద్రపద మాసం రెండో నెల, భాద్రపద మాసం నుండి మనకు ఆశ్వాయుజ మాసము మూడో నెల, ఆశ్వాయుజ మాసం తర్వాత మనకు వచ్చేటువంటిది కార్తీక మాసం.
కార్తీక్.
సో సుమారుగా కూడా ఒక మూడు నెలలు స్వామివారు నిద్రలో ఉండేటువంటి సందర్భాలలో ఈ తొలి Ekadashi రోజు నుండే ప్రారంభం కనుక ఈ తొలి Ekadashi రోజు నాడు స్వామివారికి మనము సేవ చేసుకోవాలి. సేవ అంటే ఏమిటి? శ్రీరాముల వారికి సంబంధించినటువంటి దేవాలయం కానీ, లేదా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి దేవాలయం కానీ, వైష్ణవ ఆలయాలలో దేవాలయం క్లోజ్ చేసిన తర్వాత గుడి బంద్ అంటే పదకొండున్నర, పదకొండు, పన్నెండు ఈ ప్రాంతంలో దేవాలయం క్లోజ్ చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలో ఆ దేవాలయంలో ఉండేటువంటి నిర్మాల్యం కానీ, లేదా అక్కడ ఉండేటువంటి నవగ్రహాల వద్ద కానీ అంతా కూడా శుభ్రపరిచే ప్రయత్నం చేయాలి.
అవును, శుభ్రపరచు శుభ్రపరచాలంటున్నారా?
దీంతో పాటుగా శుభ్రప ఎందుకంటే అక్కడ మీరు మాత్రమే ఉంటారు, ఎవరు ఉండరు. సో మంచి మనసుతో మొత్తము శుభ్రపరిచి చక్కటి దీపాన్ని వెలిగించాలి. ఆ సమయంలో ఎవరు ఉండరు ఇక. సో ఆ యొక్క వాచ్మెనా లేదా ఇంకెవరైతే ఉంటారో వారితో మాట్లాడి ఒక నలభై ఒక్క రోజులు నేను వస్తాను. అది ఈ Ekadashi నుండి ప్రారంభం.
రైట్, బాగుంది.
నలభై ఒకటా లేదా మీరు నూట ఎనిమిది రోజులు వెళ్తారా, రోజు వెళ్ళండి. ఆ సమయంలో చక్కగా కూడా దేవాలయంలో బయట ఉండేటువంటి సామాన్లు లేదా ఇంకేమైనా వస్తువులు ఉన్నా, ఆ యొక్క పూజలో ఉండేటువంటి వాడేటువంటి ఆ యొక్క సామాన్లు ఏమున్నా అవన్నీ క్లీన్ చేసేసి చక్కగా కూడా గుడి కూడా ఊడ్చి తుడిచి చక్కగా కూడా తడిగుడ్డ పెట్టి రండి.
కడిగేసే చక్కగా
ఇదొకటి
చాలా బాగుంది, మనసుకి హత్తుకునేలా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
అండ్ ఎంత చక్కగా పనిచేస్తుందో ఈ రెమెడీ అనేది. <chuckles> అవును, ఏమొద్దు ఇంకా.
ఎందుకంటే ఏది వద్దిగా మీకు ఇప్పుడు ఇది చేయండి అది చేయండి అనేటువంటిది పక్కన పెడితే ఇది ఆస్ట్రాలజీలో ఇది ఒక అంటే టైప్ ఆఫ్ వర్షన్ రెమెడీ ఇది.
ఎగ్జాక్ట్.
అంటే చె- చెయ్యాలి, ఇది నమ్మకంగా చేయాలి. నిజంగా నేను చెప్తున్న తల్లి, సుమారుగా ఒక ఆరు నుంచి తొమ్మిది నెలలు అనుకుంటా, ఒక తల్లి ఫార్టీ ప్లస్ ఉంటుంది. తను రోజు దేవాలయానికి వచ్చి ఆ రో దేవాలయంలో గర్భగుళ్ళు అంటే ఈశ్వరుని గర్భ గర్భగుడిలో అందరూ వెళ్ళి క్లీన్ చేస్తారు.
అవును,
సో గర్భగుడికి వెళ్ళి మొత్తము క్లీన్ చేసి అమ్మవారు పక్కన ఉంటుంది, అమ్మవారిని అంతా అంటే జనరల్గా కింద అంతా తుడిచేసి మొత్తం నీట్గా చేసి గుడి అంతా తుడిచిపోతూ ఉండేది.
శుభ్రపరచు.
ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు సంతానం కోసం
చూసారు మీరు. బాబా
ఆమెకు పుత్రిక జన్మించింది.
బాబా
ఎంతటి అంటే
అంటే వెంటనే
సో ఒక వన్ ఇయర్ అట్లా కష్టపడింది. ఆ వన్ ఇయర్లో ఎప్పుడు ఎవ్వరి మీదకి కసురుకోవడం కానీ, కోప్పడడం కానీ, అంటే చిరాగ్గా మాట్లాడడం కానీ, ఎంతో ఎంత ఓపికగా మాట్లాడదంటే అంత ఓపికగా మాట్లాడదు.
చూడలేదా?
ఎంత తపస్సు చేస్తే అంతటి ఓపిక ఫలం వస్తుంది.
కరెక్ట్,
అంటే ఉదాహరణ చెప్తున్నా, ఎవ ఎవరైనా ఎవరితోనైనా కూడా మనం ఎంతో ప్రేమతో ఎంతో ఓపికగా మాట్లాడాలి అంటే మనకంతటి అనుగ్రహం అమ్మవారే ఇచ్చేది తల్లే. కనుక మీరు ఎన్ని అంటే ఎన్ని గంటలు కూర్చొని తపస్సు చేస్తే మీకు అంత ఓపిక వస్తుందో, అలాంటిది అమ్మవారికి సేవ చేస్తే దేవాలయాన్ని శుభ్రపరచడం వల్ల అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ చేసేటువంటి ఈ యొక్క క్లీనింగ్ సెక్షన్లో అంతటి ఓపిక అనేటువంటిది మీకు వస్తుంది.
రైట్. ఇక ఈ రెమెడీలు చేసి విసిగిపోయాము మేము, అసలు రెమెడీలు చెప్పేస్తున్నారు, లేకపోతే ఇన్ని డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అన్ని డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. ఓకే, ఇవన్నీ ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఇవన్నీ ఈ థాట్ ప్రాసెస్లో కనుక ఉంటే కనుక డెఫినెట్గా ఇలా స్వామివారి మందిరాన్ని క్లీన్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి, పనిచేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా. ఇక్కడ <laughs> ఇంకొక విషయం ఏం జరిగింది అంటే గమ్మత్తు, ఈమెకు తోడు ఇట్లా వచ్చిన తర్వాత ఈమెకు తోడు ఒక ఇద్దరిని తెచ్చుకుంది. వారు అదే విధంగా సేవ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కొబ్బరి పీచున్నా పోయి తీయడము, లేదా ఎక్కడన్నా అంటే గుడిని నీట్గా ఉంచాలి, వీరి కాన్సెప్ట్ ఒకటే.
అంతే,
ఇంట్లో పని చేసుకున్నామా పదింటి వరకు దేవాలయానికి వస్తారు, పది పదిన్నర వరకు. ఈ యొక్క రెండు గంటలు అనద్దు, చచ్చిపోతారు ఇక.
క్లీన్ చేయడమే.
అంత క్లీనింగ్ చేసి పెడతారు. మళ్ళీ సాయంత్రం వచ్చే వరకు దగదగ మెరిచిపోతుంది. ఏంది ఇది అనుకున్నా. ఒకసారి వ్రతానికి ఇంటికి పిలవడం జరిగింది నన్ను. వెళ్ళిన వాళ్ళే, అందులో ఒక అమ్మ, వాళ్ళ కూతురు అమెరికాలో జాబు. నేను షాకు పోయి ఏమిస్తారు జనరల్గా ఉన్న విషయం చెప్తున్నా.
<laughs>
సరే తీ పాప ఇంత సేవ చేసుకుంటుంది కదా పోయి అంటే ఇది జరిగింది సుమారుగా రెండు వేల పదహారు పదిహేడు విషయం నేను చెప్తాను.
ఇప్పుడు కాదు,
వీళ్ళు ఏమి ఇస్తారులేండి జనరల్గా అనుకున్నా. సరే తీ పోయి అయితే చేద్దాం, పాపం దేవునికైతే సేవ చేస్తుంది కదా.
నేను పోయి వాళ్ళ ఇంట్లో చెప్పుదా ఎలాంటి ఇంత అంత అని చెప్పి అడగకుండా నేను నేను వెళ్ళిన. వెళ్ళేసరికి వాళ్ళ కూతురు అమెరికా, ఇద్దరు కూతుర్లు ఆమెకు, ఒకళ్ళు డాక్టర్ చదువుతున్నారు, ఒకరు అమెరికాలో సాఫ్ట్వేర్. వాళ్ళ అల్లుడు అంటే ఆమెకు పెద్ద ఆమెకు వివాహం జరిగింది, అల్లుడు మంచిగా గట్టిగానే ఉన్నాడు. బా అనుకున్నా. అంటే ఆమెకు అవసరం లేదు వచ్చి చేయడము,
ఎంత ఎంత సింపుల్గా ఉన్నారు, ఎంత చక్కగా స్వామి పట్ల పూనికతో ఉన్నారు. అద్భుతం.
అంతటి భావనతో మనం ఉండాలని నా కోరిక, అంతే తప్పించి ఇంత విషయం చెప్పడానికి వేరే ఏది లేదు.
అందుకే ఇదంతా చెప్తున్నారు. రైట్ రైట్
పచ్చకర్పూరం అంటే స్వామివారికి ఎంతో ప్రీతి. పచ్చకర్పూరము, అదేవిధంగా లవంగాలు, ఇలాచి, ఈ మూడింటిని కూడా ఒక సౌగ్రామ్ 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 చక్కగా కూడా జోకించి మంచిగా ఒక ఒక క్లాత్లో వేసేసి, అది పసుపు రంగు కానీ ఎరుపు రంగు క్లాత్లో కానీ వేసి చక్కగా కూడా ముడివేసేయండి. ముడివేసి స్వామివారి పాదాల దగ్గర అర్పించండి. అది అర్పించేసి చక్కగా అర్చనాది కార్యక్రమాలు చేసుకొని తులసిమాలను సమర్పించండి. ఈ తొలి Ekadashi రోజు మౌన వ్రతాన్ని పాటించండి. మనకు ఉపవాసము అనగానే ఏదో అన్నం తినకుండా ఉండేసి అందరి మీద అరవడం కానీ గోల చేయడం కానీ ఇది కాదు. మౌన వ్రతము అనేటువంటిది చాలా అవసరము. భగవంతుని దగ్గరగా ఉండాలి. మీరు భుజించినా భుజించకున్నా మౌన వ్రతాన్ని పాటించండి. ఈ రోజు నాడు అంటే మీ శక్తి కొలది. అంటే ట్యాబ్లెట్స్ వేసుకున్నది ఉంది, మీది మీ అంటే మీ వయసు సహకరిస్తలేదు, కృష్ణారామ అనుకుంటే సరిపోతుంది అంతే
రైట్. మౌనం అయితే మనం మౌన వ్రతం అయితే చేయొచ్చు కదా, మౌనంగా అయితే ఉండగలం కదా. రైట్
ఖచ్చితంగా కూడా. కనుక హండ్రెడ్ పర్సెంట్ తొలి Ekadashi రోజు మనకు ఈ యొక్క రైతన్నలకు సంబంధించి కానీ ఆ యొక్క రైతులకు సంబంధించినటువంటి సందర్భాలలో కొంత కొంత పల్లెటూర్లలో ఒక సందడి వాతావరణము ఈ రోజు నాడు. అంటే నిజంగా లాస్ట్ టైం కూడా నేను చెప్పా మన ఛానల్లో, మరలా ఇక్కడ చెప్తున్నాను. సో ఈ యొక్క Ekadashi తెలంగాణ ఆంధ్రాకు సంబంధించింది. అంటే రెండు ప్రాంతాల విధంగా చూసుకున్నట్టయితే తెలంగాణ వారు ఏమిటంటే ఈ రోజు నాడు పిండి వంటలు చేయాలి అనేటువంటి ఆలోచనతో పిండి వంటలు చేసుకుంటారు. ఆ విధంగా చేసుకునేటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు నాడు కుదిరితే మీ ఇంట్లో ఖచ్చితంగా పాలతో ఉండేటువంటి, అంటే మామూలుగా పాలతో చేసేటువంటి నైవేద్యం ఏదైనా అమ్మవారికి సమర్పించండి.
రైట్
ఊరికి ఎంతసేపు అయ్యగారి గురించి మాట్లాడుకున్నాం కానీ ఆ యొక్క ఈ సిరిలేని హరి కానీ హరిలేని సిరి కానీ ఎక్కడి నుంచి రాదు కనుక లక్ష్మీదేవికి కూడా కొంతమేర పాలను కానీ పాలతో చేసినటువంటి ఏదైనా ఒక నైవేద్యం చేసి పెట్టండి, మంచి ఫలితం.
అవును. రైట్ రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. డెఫినెట్ గా ఈ తొలి Ekadashi కి పిండి వంటలు వండుకుంటే వండుకున్నారు కానీ తినకండి, మర్నాడు తినచ్చు పారణ సమయంలో. <laughs> ఎందుకంటే Ekadashi అంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉపవాసం ఉండేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. సో ఖచ్చితంగా చేసుకుని ఆ స్వామి యొక్క కృపని పరిపూర్ణంగా పొంది ఆయురారోగ్యాన్ని కోసం.